మనం ఏం లేదు ఫ్రెండ్స్, ఈ ప్యాన్ అనేది వేడైపోయింది కాబట్టి మనం ఇప్పుడు బటర్ అనేది వేసుకుంటున్నాము. బటర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచి వాసన అనేది వస్తుంది. సో బటర్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిజ్జాని అయితే ఇందులో వేసుకోవడమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము టేస్టీ టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ స్నాక్ అయితే తయారు చేస్తున్నాము. ఏంటంటే బ్రెడ్ పిజ్జా. ఏంటి బ్రెడ్తో పిజ్జా చేయొచ్చు అనుకుంటారు. ఈ బ్రెడ్ పిజ్జా అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా ఇది ఎలా చేయాలో, ఏమేమి కావాలో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ మనమైతే బ్రెడ్ పిజ్జాకి ముందుగా మనకైతే కావాల్సిన పదార్థాలు, మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి బ్రెడ్డే. సో అందరూ కూడా బ్రెడ్ అనేది తెచ్చుకోండి. బ్రెడ్తో ఈజీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మేమైతే 6 బ్రెడ్లు అన్న చెప్తున్నాను మీకు కొలతతో. 6 బ్రెడ్స్ అన్న తీసుకున్నాము, అలాగే బటర్ అన్న తీసుకున్నాము. సో చూడండి, బటరు, చీజ్ కూడా తీసుకున్నాము. చీజ్, టమాటీ సాస్, కారము, ఉప్పు, టమాటీలు, ఉల్లిపాయలు, క్యారెట్, ఇంకా ఈ ఉడకబెట్టిన స్వీట్ కార్న్, ఇవన్నీ ఉంటే చాలు ఫ్రెండ్స్. ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ ఇంకా స్నాక్స్ కూడా తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే క్యారెట్లను చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి జస్ట్ టేస్ట్ కోసం మనమైతే కారం అనేది వేసుకుంటాము. ఉప్పు కూడా సేమ్ చిన్నగా సరిపోయింది సరిపోలేనట్టు ఉప్పు ఉంటే చాలు. ఈ క్యారెట్కి కారము ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం లైట్గా దీన్ని అయితే కలుపుకోవాలి. సో చూడండి, ఈ క్యారెట్ అయితే మనకి ఫస్ట్ తరిగి పెట్టుకునే ఉండాలి. ఇప్పుడు మనము ఈ విధంగా కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనమైతే ఒక బ్రెడ్ని తీసుకొని దాని మీద మనం ఉప్పు కారం వేసుకున్న ఈ క్యారెట్ని అయితే మనం ఈ విధంగా అయితే అనుకోవాలి. ఉడకబెట్టిన స్వీట్ కార్న్స్ అన్ని కూడా మనమైతే కొద్ది కొద్దిగా అయితే వేసుకుందాము. సో మేమైతే ఉడకబెట్టిన స్వీట్ కార్న్స్ వేసుకున్నాము. ఈ విధంగా మనమైతే ఉల్లిపాయలు కూడా అలా అలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకైతే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఉల్లిపాయలు వేస్తారు కాబట్టి టమాటా వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంత ఫ్రెండ్స్, మనం ఈ విధంగా మనమైతే పిజ్జా అన్నది చేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే చేసుకున్న తర్వాత మనమైతే ఇలా ఉంది కదా మంది. ఇప్పుడు మనమైతే ఒక చీజ్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. సో దీంట్లోకి మనం ఇలా తురిమేసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకున్నాం అనుకోండి, కిందన చూడండి ఆ చీజ్ అనేది కొద్ది కొద్దిగా పడుతుంది కదా. ఈ విధంగా మనం చీజ్ని అంతా కూడా మొత్తం తురిమేసుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మన పిజ్జా ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడైతే ఈ విధంగా మనం ఫస్ట్ అన్ని కూడా చేసుకుందాం. ఇప్పుడు మేమైతే ఈ విధంగా మొత్తం బ్రెడ్లకు అన్నిటికీ కూర క్యారెట్లు, ఉడకబెట్టిన స్వీట్ కార్న్, చీజ్, టమాటీలు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసాము. ఇలా మేమైతే 6 బ్రెడ్లు తీసుకున్నాం అన్నాం కదా. ఇదిగోండి ఎంత బాగా కనబడుతున్నాయో కదా. ఇదైతే ఇప్పుడు ఫ్రై చేయలేదు, మనమైతే ఇప్పుడు ఫ్రై చేయడమే. ఈ విధంగా మనమైతే 6 బ్రెడ్లకి మొత్తం పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. ఈ ప్యాన్ అయితే మనం ఫస్ట్ వేడవనివ్వాలి.
ఇప్పుడు మనం ఏం లేదు ఫ్రెండ్స్, ఈ ప్యాన్ అనేది వేడైపోయింది కాబట్టి మనం ఇప్పుడు బటర్ అనేది వేసుకుంటున్నాము. బటర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచి వాసన అనేది వస్తుంది. సో బటర్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిజ్జాని అయితే ఇందులో వేసుకోవడమే. ఇందాకలా మనం పిజ్జాలోకి క్యారెట్లు, ఉల్లిపాయలు, ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్, చీజ్ వేసాం కాబట్టి సింపుల్గా మనమైతే ఆ పిజ్జాని అనేది తెచ్చుకొని మనం ఇందాక బటర్ వేసాం కదా, దాంట్లో అన్నది వేసేసి ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ అలాగైతే ఉంచండి. సో ఈజీగా అనేది అయిపోతుంది మన పిజ్జా అనేది. ఇప్పుడు మీరు మూత ఓపెన్ చేసి చూడండి, మీరు చూస్తున్నట్టయితే చీజ్ అనేది ఎక్కువ ఉండేది, అదైతే కొద్దిగుండి మెల్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మెల్ట్ అవ్వడం అంటే అప్పుడు మనకి బాగా తెలిసినట్టు.
పిజ్జాని మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయో కదా. ఉల్లిపాయలు, టమాటీలు, క్యారెట్, ఉడకబెట్టిన స్వీట్ కార్న్ అవన్నీ ఉండి బాగున్నాయి కదా. అలాగే చీజ్ కూడా చాలా బాగుంది చూస్తుంటే. సో ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు అర్జెంట్గా మీకు అయితే టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను. ఇప్పుడైతే మనం ఈ టేస్టీ టేస్టీ అయిన పిజ్జాని నేనైతే ఇప్పుడు తినేస్తాను. తినేసి టేస్ట్ ఎలాగుందో కూడా చెప్తాను. ముందుగా మనమైతే ఇలాంటి పిజ్జాని తీసుకున్నాము. ఇప్పుడు నేనైతే డైరెక్ట్ తినేస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. కంపల్సరీగా మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి పిజ్జాని అయితే ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలా బాగుంది నిజంగా. ఈ బ్రెడ్ పిజ్జా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనే కుకింగ్ థీమ్లోనే అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.